Audio Jungle. Audio Jungle.
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచారం కోసం ఆదివారం హైదరాబాద్కు చేరుకున్నారు. అమిత్ షా గారు తెలంగాణ ప్రజల ఆప్యాయత గురించి తెలుగులో ట్వీట్ చేయడం విశేషం. తెలంగాణ ప్రజల ఆప్యాయతకు మరియు మద్దతుకు ముగ్ధుడనయ్యానని అమిత్ షా ట్వీట్ చేశారు. అనంతరం భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నాక మరోసారి తెలుగులోనే ట్వీట్ చేశారు. హైదరాబాద్ పర్యటన సందర్భంగా భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని దర్శించుకుని అమ్మ ఆశీస్సులు అందుకున్నారు. తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోసం అమ్మవారిని ప్రత్యేకంగా ప్రార్థించాను. భాగ్యలక్ష్మి అమ్మవారు దేశ ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యాలను, సుఖ సంతోషాలను ప్రసాదించాలని నమ్ముతున్నాను అంటూ రెండో ట్వీట్తో అమిత్ షా పేర్కొన్నారు. అమ్మవారి దర్శనం అనంతరం అమిత్ షా రోడ్ షోలో పాల్గొని బీజేపీ తరపున ప్రచారం నిర్వహించారు.